KVR news nine కి స్వాగతం. మొంథా తుఫాన్ కారణంగా వినుకొండ పట్టణంలోని అరుంధతి కాలనీ జలమయమై నీటి మునిగి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురికాగా రెవెన్యూ, మున్సిపల్ శాఖ, పోలీసు అధికారులు ఆ ప్రాంతాన్ని సందర్శించి ముంపు ప్రాంత వాసులు రెండు వందల కుటుంబాలను అక్కడి నుంచి తరలించి నిర్మలా స్కూల్లో పునరావాసం కల్పించారు. మార్కాపురం రోడ్లోనే పసుపులేరు బ్రిడ్జ్ వద్ద నివాసం ఉంటున్న కూలీల గుడిసెలు వర్షానికి మునిగిపోవడంతో స్పందించిన అధికారులు వారిని అక్కడి నుంచి తరలించి దగ్గరలో ఉన్న భవనాల్లో పునరావాసం కల్పించారు.
గారు, మన కమిషనర్ గారు, మరి మా పోలీస్ సిబ్బంది మొత్తం కూడా దాదాపు ఒక రెండు వందల మందిని అక్కడి నుంచి ఆ లో లెవెల్ ఏరియా నుంచి తీసుకొచ్చి మన ఆ నిర్మలా స్కూల్లో తీసుకురావడం జరిగింది. అట్లాగే వెనపూస కాలనీ, అలాగే టౌన్ చుట్టుపక్కల ఉండే లో లెవెల్ ఏరియాలో ఉన్న ప్రజలందరికీ కూడా ముఖ్య గమనిక, మనకి ఇంకా ఇంకా రెయిన్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఆ చుట్టుపక్కల వాటర్ అంతా కూడా లో లెవెల్ ఏరియాకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి దయవుంచి మీరు కూడా అంటే ఖాళీ చేసి కొద్దిగా మంచి ఏరియా ఉన్న ప్లేస్ కి రావాలి. అట్లాగే మేము కూడా మా టీమ్స్ అన్ని కూడా revenue teams and police department కూడా మొత్తం కూడా ఆ లో లెవెల్ ఏరియా మొత్తం కూడా తిరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్య గమనిక, అలాగే గ్రామాల్లో ఉన్న వాళ్ళకి కూడా అన్ని చెరువులు కూడా నిండిపోయి ఉన్నాయి, అన్ని కూడా హై లెవెల్కి వస్తున్నాయి వాటర్ అని చెబుతున్నారు. ఆ దానికి సంబంధించి గ్రామస్తులు కూడా సహకరించి ఎక్కడైనా చెరువులు కానీ అవి కానీ గంటలు పడే పరిస్థితి ఉంటే ఇమీడియట్ గా ఆ వాటిని మనము మరమ్మతులు చేయాల్సి వస్తుంది. ఆ మా డిపార్ట్మెంట్ ఉన్నారు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఉన్నారు. అలాగే ముఖ్యంగా మెయిన్ గా వచ్చేసి మనకి అద్దంకి ఆ మళ్ళీ వినుకొండ నుంచి వెళ్ళే దారిలో ఆ పిట్టమండ ఉమ్మడివరం మధ్యలో ఒక వాగు ఉంది. రాత్రి నుంచి వాటర్ వస్తుంది, మేము రెండు పక్కల ట్రాఫిక్ బంద్ చేస్తున్నాము. ఆ ఎవరు కూడా ఆ ఏరియా ఆ ఏరియా వెళ్ళే వాళ్ళు మొత్తం అటు ప్రయాణం మార్చుకోవాలని కోరుతున్నాము. అలాగే ఇటు కారంపూడి రోడ్ లో కూడా వాటర్ వస్తుందని చెప్తున్నారు, మా వాళ్ళు ఆపుతున్నారు, కానీ టూ వీలర్స్ వాళ్ళు వస్తున్నారు కాబట్టి దయవుంచి ఈ వర్షం తగ్గేంత వరకు కూడా అంతా కూడా మీ ప్రయాణాలు ఆపుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you.